Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
ఏలూరు జిల్లా dwarakatiruma మండలం తిమ్మాపురంలో శుభాంగా పెట్రోల్ బంకుని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రారంభించారు. కార్యక్రమంలో dwarakatiruma మండలం టీడీపీ మండల అధ్యక్షుడు లంకా సత్యనారాయణ, మండల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే dwarakatiruma మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని, అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల వారికి ఆమోదయోగ్యంగా ఉందని, ప్రతి ఒక్కరూ బడ్జెట్లో కేటాయించిన నిధుల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, రాబోయే రోజుల్లో నియోజకవర్గానికి మరిన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుంచుతామని, ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో సైతం గ్రాడ్యుయేట్లు కూటమి అభ్యర్థికే మద్దతు పలికారని ఎమ్మెల్యే మద్దిపాటి అన్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. ఏ బాబు వెనకుండా మన వెళ్ళనా సార్, కొద్దిగా ఇటు చూడండి సార్. ఓకే సార్, ఒకసారి ఓకేనండి సార్, ఒకసారి ఇటు చూడండి సార్. సార్ సార్ ఒకసారి సార్. ఓకేనండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.